ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ప్రతిరోజు అందరం కూడా సంతృప్తికరంగా మోషన్ అయితే బాగుండని కోరుకుంటాం చాలామంది దొడ్లో నుంచి అసంతృప్తిగానే బయటకు వస్తారు వచ్చినట్టు ఉంటుంది ఇంకాసేపు కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది సరే ఎంతసేపు కూర్చుంటాం అలా రాట్లేదు అసంతృప్తిగా బయటకు వస్తాం మరి అట్లా అందరూ కోరుకునే సంతృప్తికరమైన మోషన్ అవ్వాలి అంటే మూడుటిని మీరు ఉపయోగించాలి మూడు రకాల కలయికతో సంతృప్తికరమైన మోషన్ అయ్యేటట్టు మనం చేసుకోవచ్చు ఆ మూడిట్లో మొట్టమొదటిది ఫైబర్ ఫుడ్ బాగా తినాలి అంటే ప్రేగుల్లో పీచు పదార్థాలు చీపురులాగా ప్రేగుల్ని క్లీన్ చేసుకుంటూ కిందకు వచ్చేస్తాయి అందుకని ఫైబర్ ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు ఫైబర్ జీర్ణం అవ్వవు కాబట్టి ప్రేగుల్లో నిలవుండ పీచులు నీటిని పీల్చుకుని ఉబ్బుతాయి కాబట్టి అది ప్రేగులు దాన్ని ఈజీగా తోయటానికి ప్రేగుల్లో మూమెంట్స్ బాగా రావటానికి ఫైబర్ బాగా ఉపయోగపడుతుంది మలం ఎక్కువ తయారవటానికి కూడా ఫైబర్ బాగా ఉపయోగపడుతుంది మోషన్ క్వాంటిటీ ఎక్కువ తయారైతే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది ట్యాంకులో నీళ్ళు ఎక్కువ ఉంటే కిందకి ప్రెషర్గా వచ్చినట్టే మలం మోతాదు ఎక్కువ తయారైతే కిందకి స్పీడ్గా వస్తుంది అనమాట ఆ స్పీడ్గా ఎక్కువ మొత్తంలో జరిగెళ్ళే మెకానిజం ఫైబర్కి ఉంటుంది అనమాట అందుకని ఫైబర్ ఫుడ్ బాగా తినాలి ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారాలు ఏమిటి అంటే ఈ మోషన్ సంతృప్తికరంగా అవ్వాలంటే చియా సీడ్స్ని రెండు మూడు స్పూన్లు నానబెట్టేసేసేయండి నాలుగు స్పూన్లు అయినా సరే ఒక గంటన్నర రెండు గంటల ముందు నానబెట్టేసేస్తే బాగా నానతాయి సాయంకాలం పూట మీరు మోషన్ అవ్వాల్సిన వారు సంతృప్తి అవ్వాలంటే నానబెట్టిన చియా సీడ్స్ అన్నీ దానితో పాటు దానిమ్మకాయ ఒక కాయ పెద్దదాన్ని వోలిసేసుకున్న దానిమ్మ గింజలు ఈ సీజన్లో కమలాలు మొదలవుతున్నాయి మూడు నాలుగు కమలాలు వోలిసేసుకున్న కమల తొలగల పిప్పితో పాటు ఒక జామకాయ ఇలాంటి ఫ్రూట్స్ని మీరు చియా సీడ్స్ తిని తినేసేసేయండి దీని బాగా ఫైబర్ ఉంటుంది అందుకని మోషన్ మెత్తగా తయారవటానికి స్పీడ్గా ప్రేగుల్లో జరగటానికి ఆగకుండా తోసుకురావటానికి ఇది మంచి డైట్ ఇంకెవరికన్నా పెద్ద యజ్ వారికి ఇంకా కొంచెం ఇవి ఎక్కువ మొత్తంలో తినలేకపోతున్నాను అనుకుంటే హిస్ ఆఫ్ గోల్ అని మార్కె మెడికల్ షాపులు అమ్ముతుంటారు అది ఫైబర్ అది కూడా కాస్త నీళ్ళల్లో కలుపు తాగేస్తే అంత ఫైబర్ అది ఎక్కువ అది బాగా కాస్త ప్రేగుల్ని క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అది ఎవరైనా పెద్ద ఏజ్ వారు తప్పనిసరి అయితే వాడుకోండి ఇందాక చెప్పింది చాలా మంచిది ఇక ఫైబర్ ఫుడ్ విషయానికి వస్తే పాలిష్ పట్టని ధాన్యాలు మనం కాస్త కూరలు కానీ రాగులు సజ్జలు జొన్నలు కానీ ఇట్లాంటి వాటిని అన్నం వండుకోవటం కానీ రొట్టెగా చేసుకోవటం కానీ రవ్వగా చేసుకుని ఇంకో రకంగా చేసుకోవటం కానీ పాలిష్ పట్టకుండా వాడితే ఎనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ మధ్యలో ఫైబర్ ఇందులో ఉంటుందన్నమాట ఈ ధాన్యాలన్నింటిలో కూడా అలాంటి వాటిని బాగా తీసుకోండి మీరు మధ్యాహ్నం పూట కూర తినేటప్పుడు కాస్త సొరకాయ బీరకాయ దోసకాయ అరటికాయ ఇట్లాంటి వాటిని తొక్కతో పాటు వండుకోండి క్యారెట్ కానీ ఇట్లాంటివి తొక్క తీయకుండా వండుకుంటే మంచిది ఇలాంటి ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారాలు మీరు రోజు తీసుకోవాలి ఇది మొట్టమొదటి ప్రయత్నంగా మీరు చేయండి ఫైబర్ లేని మానేసేయాలంటే తెల్లటి బియ్యం తెల్లడ్రవలో పిండ్లు నాన్ వెజ్ యానిమల్ ప్రోడక్ట్స్ అన్ని ఫైబర్ జీరో ఇలా చాక్లెట్స్ బిస్కెట్స్ కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ కేకులు పిజ్జా పిజ్జాబర్గర్లు ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్లు ఇవన్నీ ఫైబర్ జీరోలు అయితే ఇట్లాంటి వాటిని అంత దూరం చేసి ఇలాంటి ఆహారాలు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది అనమాట ఇది మొట్టమొదటిది ఇక రెండవది సంతృప్తికరంగా అవ్వాలంటే మీరు నీళ్ళని మోసం తోయటానికి తోపుడు కింద తాగాలి తోసే విధంగా తాగాలి అంటే తక్కువ తోపుడికి బస్సు కదులుతుందా ఇద్దరు ముగ్గురు తోస్తే బస్సు కదలదు కదా ఒక ఏడెనిమిది మంది తోస్తే బస్సు కదులుతుంది అలాగే అర లీటర్ ముప్పై లీటర్ తోపుడికి పేగుల్లో మలం స్పీడ్గా జరగదు అనమాట తోపుడు ఎక్కువ ఉంటే మలం స్పీడ్గా జరుగుతుంది అందుకని లీటర్ పావు ప్రెషర్ తోపుడుకు బాగా సరిపోతుంది ఇంకెవరన్నా వయసులో తాగలిగితే ఇంకో అర గ్లాస్ గ్లాస్ ఎక్కువ తాగొచ్చు లీటర్ పావు కంటే లీటర్న్నర కూడా అప్పుడు నా పోటీటర్న్నర తాగేస్తాం ఒకసారి ఇట్లా లీటర్ పావు నీళ్ళు కనీసం త్రాగటానికి లీటర్న్నర మధ్యలో ప్రయత్నం చేయండి ఒక్కసారి త్రాగలేకపోతే మీరు నీళ్ళని ఒక అర లీటర్ తాగి టూ త్రీ మినిట్స్ తాగి ఇంకో పావు లీటర్ అర లీటర్ మధ్యలో తాగి ఇంకో టూ త్రీ మినిట్స్ పావు లీటర్ లీటర్ తాగేయండి మొత్తం మీద లీటర్ పావు లీటర్ నర మధ్యలో నీళ్ళని ఐదు ఆరు నిమిషాల వ్యవధిలో త్రాగేసేయండి ఈ నీళ్ల తోపుడంతా పొట్టలో పడి పొట్ట నిండిపోతుంది పొట్ట బరువంతా వెళ్ళి మలం మలంప్రేగు కూర్చుంటుంది కూర్చుంటుందన్నమాట ఈ తోపుడికి ఆ ప్రెషర్కి శుభ్రంగా మలం ముందుకి గంట పడుతుంది ప్రేగు ఇట్లా ఉంటుంది కదా ఈ అడ్డంగా ఉన్న భాగం మీద పొట్టబడి తోస్తుంది అందుకని అడ్డం నుంచి కిందకంతా మలం ముందుకు జరిగి మల ద్వారం దగ్గర జరిగే మెకానిజం స్టార్ట్ అవుతుంది ఆ తోపుడికి ఈ నీళ్లది రెండవ టెక్నిక్గా మీరు అప్లై చేయండి ఇక మూడవ టెక్నిక్ సంతృప్తికరమైన మోషన్ అవ్వటానికి ఇది అతి ముఖ్యం మనసుని మోషన్ అవ్వాలని ఆలోచనలు చేసి సంకల్పాలు ఇక్కడికి పంపించటం మీరు నీళ్లు తాగిన తర్వాత టీవీలు చూసిన కబుర్లు చెప్పుకున్న ఫోన్లో మాట్లాడుకున్న పేపర్ చదువుతున్నా ఏదైనా పనిలోకి వెళ్ళిపోయినా మీ మైండ్ అటు ఎంగేజ్ అవుతున్నది ఇటు తోసే పనిలో ఎంగేజ్ కాదు ఎందుకు నీళ్లు తోస్తున్నాయి కదా అనొచ్చు కానీ నీళ్లు దోస్తున్నాయి మజిల్స్ మలాన్ని బ్రేక్లు వేసి పట్టుకున్నట్టు పట్టుకున్నాయి ఆ మజిల్ రిలాక్సేషన్ జరగాలంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి సంకేతాలు ఇప్పుడు గుప్పుడు బిగిచ్చు అని సంకేతం వెళ్ళింది నాకు మనసు నుంచి ఇక్కడికి నరాలు చూడండి ఈ మజిల్స్ కన్స్ట్రిక్ట్ చేసేసే నర్వస్ ద్వారా సంకేతాలే మజిల్స్ ఇట్లా నొక్కబడ్డాయి కాబట్టి గుప్పుడు బిగి గుప్పుడు తెరువు అని ఆలోచన చేశాను అనుకోండి సంకేతాలు వెళతాయి తెరుచుకోవాలి ఇక్కడి నుంచి నర్వస్ ద్వారా మలంప్రేకు సంకేతాలు ఆలోచనల ద్వారా పంపాలి మనం వెళ్ళిన నరాల ద్వారా వెళ్ళిన సంకేతాలని ప్రేగులకుండే కండరాలు తీసుకుని మోషన్ వెళ్ళాలనే సంకేతాలు పంపిస్తే మజిల్ రిలాక్సేషన్ చేసేస్తుంది నర్వస్ ద్వారా సంకేతాలు వెళ్ళి బిగపట్టాలంటే బిగిసే సంకేతాలు వెళ్తాయి మోషన్ రావాలి అంటే రిలాక్సేషన్ సంకేతాలు వెళ్ళాలి అందుకని మేము మనసు పెట్టి ఆలోచనలు ఎక్కడ పెట్టి మోషన్ అవ్వాలి అని ప్రయత్నం చేయండి మోషన్ అవ్వాలనే ఆలోచనలే మీరు చేయాలి నీళ్ళ బరువు ఎక్కడ పడింది బరువు ఎక్కడ కదులుతున్నాదైనా మోషన్ ఎట్లా జరిగింది ఎలా జరుగుతుందని అని ఆలోచనలు మీరు చేస్తుంటే మలం ప్రేక్ ఉండే కండరాలని అట్లా రిలాక్స్ అవుతాయి నీళ్ల లీటర్ పావు తోపుడు తోస్తున్నది మజిల్స్ రిలాక్స్ అయినాయి జమ్మన మోషన్ మలద్ద వారిని దగ్గరికి చివరకంటూ చేరి బాగా ప్రెషర్తో రెడీగా ఉంటుంది బాగా అర్జెంట్ అవ్వాలి కొద్దిగా అర్జెంట్ అన్నప్పుడు దొడ్లోకి వెళ్ళి కూర్చోకండి మీరు కొద్దిగా అనిపించినప్పుడు వెళ్ళి కూర్చుకుంటే కొద్దిగా వచ్చేస్తుంది అయిపోయింది అక్కడ ఆగిపోతుంది మళ్ళా పైది కిందగా జరపడానికి మళ్ళీ ముక్కు నొక్కు మూలిగో కాస్త నాలుగు నిమిషాలు కష్టపడితే మళ్ళీ కొంత వస్తుంది మళ్ళీ కొంత గ్యాప్ ఇస్తే గాని రాదు అందుకే నిన్నళ్ళు మీరు దొడ్లోకి వెళ్ళి జరుపుతున్నారు తప్పు నేను మొత్తం జరిపాక దొడ్లోకి వెళ్ళని అంటున్నాను అందుకని మనసు పెట్టి ప్రేగుల్లో ఉన్న మాలంతటి నేను మలద్దవారం దగ్గరికి చివరకంటూ జరిపి బాగా అర్జెంట్ అవ్వాలి నా వల్ల కాదు నేను ఇక పరిగెట్టేయాలనిపిస్తున్నది అమ్మ కొద్ది లేట్ అయితే లాగులోకి పడిపోయేటట్టు ఉంది అన్నంత ఊపు రావాల అలా బాగా ప్రెషర్ వచ్చిందంటే మలమంతా మలద్వారం పైనుంచి ఇంత పొడవు ప్రేగులైన మొత్తం అంత చేరేసి రెడీగా ఉంటుంది వెళ్ళి కూర్చుంటే ఒక్క ఇన్స్టాల్మెంట్లో డస్ట్బిన్ తిరగేస్తే కుప్ప కింద పడినట్టే పెద్ద మోషన్ అట్లా సంతృప్తికరంగా పడిపోతుంది అంత సంతృప్తికరంగా సుఖ విరోచన అవడానికి ముచ్చటగా మూడు మనం అనుకున్నాయి మీరు ప్రయత్నించి చూడండి ఎంతో ఆనందాన్ని ప్రతిరోజు దొడ్లోకి వెళ్ళేటప్పుడు కూడా మీరు అనుభవిస్తారు చాలామంది మన ఫాలోవర్స్ రాజుగారు మీకు థ్యాంక్స్ అండి అంటారు ఎందుకు బాబు అంటే ప్రతిరోజు దొడ్లోకి వెళ్ళినప్పుడు మీరే గుర్తొస్తున్నారు రాజుగారు అంటారు ఎందుకంటే ఇన్నాళ్ళు చాలా అండి మీ పుణ్యమ అంట ఐదు పది సెకండ్లు ఆర నిమిషంలో జాడించి పెద్ద కుప్పలాగా మోషన్ ఒక్క ట్రిప్పు వెళ్ళిపోయి సంతృప్తికరంగా దొడ్లోంచి బయటకు వస్తున్నారు రాజుగారు అందుకని ఒక్కసారి మీకు ఈ మార్గం చెప్పినందుకు థ్యాంక్స్ రాజుగారని బయటకు వస్తామని ఎంతోమంది నాకు ఈ మాట చెప్తుంటారు అందుకని అలాంటి సుఖ విరోచనం సంతృప్తికరమైన విరోచనానికి ముచ్చటగా మూడిటి కాంబినేషన్లో మీరు సక్సెస్ఫుల్గా సాధించడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం